ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము రెండవ వచనం మనం చదువుకుందాము. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ వాక్యాన్ని గమనించినట్లయితే క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను బలిగా అర్పణముగా మరి అర్పించుకొనని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఎందుకు మనము మరి క్రీస్తు యొక్క పరిమళ వాసనగా మనం ఉండాలని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడంటే, మన యొక్క జీవితంలో లోకంలో ఒక క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్న మన జీవితంలో సువాసన అనేది మనం వెదజల్లటం లేదు. ఈ సువాసన అనేది రాకపోగా క్రైస్తవుని యొక్క జీవితంలో నుంచి మరి కంపు అనేది వస్తూ ఉన్నది, అంటే చెడ్డ వాసన అనేది వస్తూ ఉన్నది. క్రైస్తవుడు చేసే తన యొక్క పనులను బట్టి, వారి యొక్క క్రియలను బట్టి, మన యొక్క క్రియలను బట్టి మనము పాపపు కంపును మరి తీసుకొని వస్తున్నాం. ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క పేరు పెట్టుకొని మన ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తూ క్రీస్తు యొక్క పరిమళ వాసనాన్ని మనం వెదజల్లడం లేదు. అందుకే పౌలు పౌలు అంటా ఉన్నాడు, దేవుని యొక్క సువాసనను వెద వెదజల్లే పాత్రగా, దేవుని యొక్క ఆ సువాసనను మనం వెదజల్లే మనుషులంగా ఉండాలని దేవుడు మన కొరకు బలి అయినాడు అని పౌలు చెప్తా ఉన్నాడు. అయితే మనుషులు ఏం చేస్తా ఉన్నారంటే మన క్రియలను బట్టి దేవుని యొక్క దేవుని దేవుడు యొక్క సువాసనను వెద వెదజల్లే మనము స్నానం చేస్తూ, స్నానం చేసి చేయక సెంట్లు స్ప్రేలు కొట్టుకొని బయటికి వెళ్తూ ఉన్నాం. ఈ సెంట్లు స్ప్రేలు కొట్టుకొని బయటికి వెళ్తా ఉన్నాం. ఆ వాసన కొద్దిసేపే. మరి మనిషి యొక్క హృదయంలో నుంచి వెలువడ క్రియల యొక్క సువాసన వేరే విధంగా ఉంటా ఉన్నది. కాబట్టి క్రైస్తవుని యొక్క జీవితంలో పరిమళ వాసన అనేది ఉండటం లేదు.
వ్యక్తిగతంగా వారి యొక్క జీవితాలలో కంపు, వారి యొక్క హృదయాలలో కంపు అనేది ఉంది. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, జీవించుచున్న అన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే, నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనుడ కనబడుట లేదని వాక్యం సెలవిస్తా ఉన్నది. లోకంలో మనం జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉన్నది కానీ మనం చచ్చిపోయిన పరిస్థితిలో ఉన్నాం, చచ్చిపోయిన స్థితిలో ఉన్నాం. మన క్రియలు అనేటివి దేవుని ఎదుట సరిగా లేవు. మనం ఏమనుకుంటా ఉన్నామంటే క్రైస్తవులం మనం మంచిగానే ఉన్నాము, మంచిగానే ఉన్నాము, మన క్రియలు మంచిగానే ఉన్నాయని అంటా ఉన్నా అనుకుంటా ఉన్నాం. కానీ వాక్యం ఏమంటా ఉన్నదంటే, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం నీకున్నది కానీ నీవు చచ్చిపోయిన వాడివే. ఎందుకంటే దేవుని ఎదుట నీ క్రియలు బాగాలేవు. ఆత్మలో చచ్చిపోయిన వారుగా మనం ఉన్నాం. కాబట్టి చనిపోయిన వారి బాడీలో నుంచి చెడు వాసనే వస్తుంది కానీ మంచి సువాసన అనేది రాదు ప్రియులారా. కాబట్టి మన జీవితంలో సువాసన, క్రీస్తు యొక్క క్రియలు సువాసన అనేది వెదజల్లేటట్టు మనము జీవించాలి. మరి పౌలు అంటా ఉన్నాడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనంలో మనం చూస్తే, రక్షింపబడి వారి పట్లను నశించిపోవారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నామని పౌలు అంటా ఉన్నాడు. రక్షింపబడి వారి పట్లను నశించి వారి పట్లను వారు దేవుని దేవుని యొక్క సువాసనను వెదజల్లేవారుగా ఉన్నారని మరి పౌలు చెప్తా ఉన్నాడు. మరి మనం ఏ విధంగా ఉన్నాం? ఒక నశించిపోతున్న వారి పట్ల మనం క్రీస్తు సువా క్రీస్తు సువాసన వెదజల్లే వారుగా ఉన్నామా? రక్షింపబడే వారి పట్ల మనం క్రీస్తు సువాసన వెదజల్లే వారుగా ఉన్నామా? మన పరిస్థితి ఏంటిదని మనం ఆలోచించుకున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో ఐదో వచనంలో మనం చూసినట్లయితే, మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా, ఒకసారి ఆల్రెడీ మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోతే దేవుడు మరి సిలువ ద్వారా మనల్ని ఆయన రక్తము ద్వారా మరి రక్షించినాడు. ఆయన రక్తం ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరిచినాడు. అయినా కానీ మనం పాపంలో బ్రతుకుతూ చనిపోయిన స్థితిలో ఉండి చచ్చిపోయిన శవము నుంచి వచ్చే వాసనను కలిగి మనం జీవిస్తూ ఉన్నాం. క్రీస్తు యొక్క పరిమళ వాసనాన్ని మనము వెదజల్లటం లేదు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉన్న యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం నాలుగో వచనంలో, ఆయన మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను.
మన కొరకు ఆయన శిలువ మరణం పొందాడు కాబట్టి మన బలహీనతలలో మనము దేవుని యొద్దకు రాలేక బంధకముల చేత మరి పట్టబడి మనం చనిపోతూ ఉన్నాం. ఈ చనిపోయిన స్థితిలో నుంచి ఆయన మనల్ని బ్రతికించి పరిమళ వాసన పొందుటకు క్రీస్తు యొక్క రక్తంలో మనల్ని మనము కడుక్కోవాలి. క్రీస్తు యొక్క రక్తంలో మనం ఎప్పుడైతే కడగబడతా ఉంటామో అప్పుడు క్రీస్తు యొక్క సువాసనను మనము వెదజల్లుతూ ఉంటాము. అనుదినము మనం క్రీస్తు వైపు చూచినట్లయితే నీ జీవితము మారిపోతూ ఉంటుంది. మనుషుల వైపు చూస్తే నీ జీవితము మారిపోదు. అనుదినం క్రీస్తు యొక్క రక్తము చేత కడగబడి ప్రతి పాపము నుంచి నువ్వు తప్పించబడాలి, విమోచించబడాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో మనకు ముందుగా సిలువను అంటే దేవుని దేవుని యొక్క సిలువను మనం ముందు పెట్టుకొని క్రీస్తు యొక్క రక్తంలో మనం కడగబడుతూ అనేకులకు క్రీస్తు యొక్క పరిమళ సువాసనను అందించే వారమై మనము ఉండాలని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఇట్టి సమయంలో ఒక భక్తుడు ఏమని పాట పాడుతా ఉన్నాడు? సిలువను చూచు కొలది శిల సమానమైన మనసు కరిగి నలిగి నీరగుచున్నదిరా, నీ సిలువే నా శరణాయనురా. ప్రియులారా, మరి శిల సమానమైన మనసు కరిగి నలిగి నీరగుచున్నదిరా. మనము సిలువను చూస్తున్నప్పుడు ఆ సిలువపై కార్చిన ఆ రక్తము ద్వారా మనము కడగబడినప్పుడు క్రీస్తు యొక్క సువాసనను మనము వెదజల్లవారుగా ఉంటాము. మనం ఎప్పుడైతే మరి క్రీస్తులో చనిపోతామో అప్పుడు క్రీస్తు సువాసనను వెదజల్లేవారుగా మనము బ్రతుకుతాము. లోకంలో మనము ఉన్నట్లయితే క్రీస్తు సువాసనను మనము వెదజల్లలేము. యెషయా గ్రంథము అరవై అధ్యాయం రెండవ వచనంలో, చూడు భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనమును కమ్ముచున్నదని వాక్యం సెలవిస్తాం. అయితే యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఎప్పుడంటే నువ్వు ఎప్పుడైతే ఆయన రక్తంలో కడగబడతావో అప్పుడే దేవుని యొక్క వెలుగు, ఆయన యొక్క మహిమ నీ మీద మరి ఉండడం నువ్వు గమనిస్తావు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో దేవుని యొక్క సువాసనను వెదజల్లే వ్యక్తిగా దేవుడు నిన్ను ఉంచాడు. కాబట్టి అనుదినము ఆయన యొక్క రక్తము చేత కడగబడుచు పరిమళ సువాసనను అందించున్నట్లుగా నీవు ఆయన కొరకు జీవించున్నట్లు ఆయన తగిన కృప నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.